Hi, hello, welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనం కందుకూరులో గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ లో ఉన్నాము. ఇక్కడ చాలా మంది ప్రముఖులు చదువుకొని ఎన్నో రంగాల్లో ముందుకెళ్ళున్నారు. అంతేకాకుండా ఇది శతాబ్దం నాటి చరిత్ర ఉన్నటువంటి స్కూలు. ఈ స్కూల్ కి చాలా ప్రాముఖ్యత ఉంది. అసలు ఈ స్కూల్ అప్పటి నుంచి ఇప్పుడు స్ట్రెంత్ తగ్గకుండా నడుపుకుంటున్నారు. అసలు ఎలా ఇది సాధ్యం, ఈ పిల్లల్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది ఈ స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయులు నరసింహమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన మాటలు అడిగి కనుక్కుందాం.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
నమస్తే సార్.
సుమన్ టీవీ యాజమాన్యానికి, సుమన్ టీవీ ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. జిల్లా పరిషత్ హై స్కూల్ బాయ్స్ కందుకూర్ ప్రధాన ఉపాధ్యాయునిగా నేను గత ఎనిమిది నెలలుగా ఇక్కడ పనిచేస్తూ ఉండటం జరుగుతుంది. మరి చారిత్రక వంద సంవత్సరాల చారిత్రక ప్రాధాన్యత కలిగిన పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేయటం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ పాఠశాల ప్రారంభమైంది. మరి పది ఎకరాల స్థలంలో ఐదు ఎకరాలు పాఠశాల భవన నిర్మాణానికి, ఐదు ఎకరాలేమో ఆట స్థలానికి కేటాయించడం జరిగింది. పాఠశాలలో ఎంతో మంది విద్యార్థులు వంద సంవత్సరాల నుంచి చదువుకొని మరి అన్ని రంగాల్లో, మరి రాజకీయ రంగం కానీ, కళాత్మక రంగం కానీ, ఇతర సాంకేతిక రంగాల్లో కూడా, ఆ క్రీడా రంగాల్లో కూడా చాలామంది మంచి నిష్ణాతులుగా ప్రసిద్ధికెక్కారు. మరి ప్రస్తుతం అయితే ఆరు వందల యాభై మంది విద్యార్థులు ఇక్కడ చదవటం జరుగుతూ ఉంది. మరి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో వంద సంవత్సరాలు పూర్తవటం వల్ల శతాబ్ది ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అప్పుడు ఆ, శ్రీమతి ద్రోణాదుల అనురాధ గారు హెచ్ఎంగా ఉన్నారు. మరి ఆమె ఆధ్వర్యంలో మరి పాఠశాలలో వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు జరగడం సంభవించింది. మరి ఆ సందర్భంగా ఈ పాఠశాలలో చదువుకున్న అనేక మంది విద్యార్థులు, ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరై చాలా ఘనంగా ఆ ఉత్సవాలని జరుపుకోవడం జరిగింది. మరి దివి కొండయ్య చౌదరి గారు మరి ఈ పాఠశాల విద్యార్థిగా మరి ఉన్నారు. ఆయన మరి ఎక్స్ స్పీకర్గా, మినిస్టర్ ఆఫ్ ఆర్అండ్బి మినిస్టర్గా చేసి చాలా ప్రసిద్ధికెక్కున్నారు. మరి అదేవిధంగా మరి జూపూడి ప్రభాకర్ రావు గారు, ఇంకా మా పాఠశాల హెచ్ఎంగా కాసా సుబ్బారావు గారు మరి స్వాతంత్ర సమరయోధులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఉండి మరి చాలా ఉన్నత విలువలకి ఆయన ప్రాధాన్యతనిచ్చారు. మరి ఇటువంటి వ్యక్తులు ఎంతో మంది ఇక్కడ పనిచేయడం జరిగింది. అదేవిధంగా మరి ఎంతో మంది కవులు కూడా ఈ పాఠశాల నుంచి ఉన్నారు. ఈ పాఠశాలలో పనిచేసిన మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులలో చాలా మంది మరి బెస్ట్ టీచర్స్ అవార్డ్స్, రాష్ట్ర జిల్లా అవార్డ్స్ పొంది ఉండటం చాలా గర్వకారణం. అటువంటి చరిత్ర కలిగినటువంటి పాఠశాలలో నేను ఇక్కడ హెచ్ఎంగా పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. తర్వాత మరి ఇక్కడ విద్యార్థులకి సరిపడా రూమ్స్ ఉన్నాయి. మరి నాడు నేడు ఫేజ్ వన్ క్రింద అరవై ఆరు లక్షల రూపాయలు సుమారుగా ఇక్కడ ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ అరవై ఆరు లక్షల రూపాయలతో మరి మెన్స్ టాయిలెట్, మరి ఆడవాళ్ళ టీచర్ లేడీస్ టీచర్స్ టాయిలెట్స్, తర్వాత బాయ్స్ కి ప్రత్యేకంగా టాయిలెట్స్ నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఇంకా అనేక ఫ్యాన్స్ అని, ఎలక్ట్రిసిటీ సంబంధించి అనేక వస్తువుల్ని సేకరించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఫేజ్ టూలో మరి ఇరవై రూములు ఈ పాఠశాలకి శాంక్షన్ అయినాయి. ఇరవై రూముల్లో మరి దాదాపుగా ఒక తొమ్మిది రూములు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఇంకా పదకొండు రూములు నిర్మించాల్సి ఉంది. మరి ఇవి గనక వచ్చినట్టయితే ఇంకా ఈ పాఠశాలకి మంచి వసతులు ఏర్పడతాయి. మరి విద్యార్థుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు స్కూల్ రెనోవేషన్ జరుగుతుంది కదా, ఈ దీన్ని జరగడానికి ఎవరు దాతలు సార్? గవర్నమెంట్ ఫండ్ సరిపోతుందా, ఇంకెవరైనా బయట నుంచి ఎవరైనా దాతలు ఉన్నారా సార్?
ఈ పాఠశాలలో ప్రభుత్వం వారు అందిస్తున్నటువంటి నాడు నేడు ద్వారా కానీ ఇతర ఫండ్స్ ద్వారా కానీ అందిస్తున్నటువంటి ఆర్థిక సహాయంతో పాటు సౌకర్యాలతో పాటు ఇతర దాతలు కూడా ఇక్కడ మాకు కొంత పాఠశాల అభివృద్ధిలో పాల్గొంటున్నారు. ఉదాహరణకి ఎక్స్ ఎంపీ రాజమోహన్ రెడ్డి గారు ఎంపీ ల్యాండ్స్ కింద పది లక్షల రూపాయలని కేటాయించి ఈ పాఠశాలకి ఆర్ఓ ప్లాంట్ మరియు మరి స్టేడియము, పాఠశాల స్టేజీ, స్టేజీ ముందు టైల్స్ నిర్మాణంలో మరి దోహదపడ్డారు. అదేవిధంగా అన్నం హరిబాబు గారు పాఠశాలలో ఐదు లక్షల రూపాయలతో వంటశాల కోసం మరి మాకు ఇచ్చి సహాయం చేసి ఉన్నారు. ఈ విధంగా మేము ఇతర దాతల సహాయంతో కూడా పాఠశాల అభివృద్ధిని ముందుకు తీసుకుపోతూ ఉన్నాము. మరి ప్రస్తుతం ఇటీవల గట్టుపల్లి వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు వారి భార్య పేరు మీద వారి కుమారులు పాఠశాల అభివృద్ధికి లక్ష రూపాయల్ని ఇటీవల పాఠశాలకు ప్రదానం చేసి ఉన్నారు. మరి చాలా సంతోషంగా ఉంది. మా పాఠశాలకి ప్రభుత్వ నిధులతో పాటు ఇంకా చాలా అవసరాలు కనబడుతూ ఉన్నాయి. మరి గ్రౌండ్ డెవలప్మెంట్కి ఒక స్టేజీ నిర్మాణం కావాలి. మరి అదేవిధంగా గ్రౌండ్ డెవలప్మెంట్కి కొంత ఆర్థిక సహాయం అవసరంగా ఉంది. మన ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు మహిధర్రెడ్డి గారు కూడా మా పాఠశాలకి ఇచ్చేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ మాకు సహాయంగా ఉంటున్నారు. ఇటీవల గ్రౌండ్ డెవలప్మెంట్కి పది లక్షల రూపాయలు నేను సహాయం చేస్తానని మాట ఇచ్చున్నారు. బాస్కెట్ బాల్ కోర్టు మరియు గ్రౌండ్ లెవెలింగ్ కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తానని మాట ఇచ్చున్నారు. ఈ విధంగా మేము ఇంకా పూర్వ విద్యార్థులు సహకారంతో వారితో మేము సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఇంకా విద్యార్థులకి కావలసినటువంటి వస్తువుల్ని మరి పెంచుకుంటూ ఈ నియోజకవర్గంలోనే ఒక డివిజన్ పాఠశాల డివిజనల్ పాఠశాలని ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి మాకు మంచి ఉపాధ్యాయులు కానీ పాఠశాల సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి పనిచేసి మరి సొంత ఇంట్రెస్ట్ తో వాళ్ళు పాఠశాల అభివృద్ధి కోసం పాల్గొంటూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చిన సమయమే కాకుండా ఇంకా అదనపు సమయాన్ని కూడా కేటాయించి వీళ్ళందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మేము పాఠశాల అభివృద్ధికి మరి పాటుపడుతూ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాము.
సార్, ఇప్పుడు పదో తరగతి పబ్లిక్ పరీక్షలు జరుగుతున్నాయి కదా సార్, వాళ్ళు విజయవంతం కావడానికి వాళ్ళ మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
చాలా మంచి ప్రశ్న అడిగారు. మరి ప్రస్తుతం మా పాఠశాలలో నూట యాభై నాలుగు మంది పదవ తరగతి విద్యార్థులు చదువుతూ ఉన్నారు. మరి వీరి కోసం ఉపాధ్యాయులు చాలా ఉత్సాహంగా చాలా కృషి చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళ కోసం ప్రభుత్వం కూడా ఇటీవల డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి స్పెషల్ స్టడీ అవర్స్ ఒక షెడ్యూల్ అరవై రోజుల షెడ్యూల్ విడుదల చేసి ఉన్నది. ఆ షెడ్యూల్ ప్రకారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ మరి వెనుకబడిన విద్యార్థుల్ని దత్తత తీసుకొని ఉపాధ్యాయునికి పది మంది చొప్పున దత్తత తీసుకొని ఆ దత్తత తీసుకునే విద్యార్థుల్ని మరి ఇంటి వద్ద బళ్ళో బాగా చదివేటట్లుగా మరి ఉపాధ్యాయులందరూ కూడా వారికి ఉద్బోధ చేస్తూ మరి చదివిస్తూ ఉన్నాము. అదేవిధంగా వాళ్ళకి అదనపు స్టడీ మెటీరియల్ని అందించి మరి అట్లానే బ్యాక్వర్డ్ స్టూడెంట్స్ని ఉత్తీర్ణులు అవ్వటానికి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఉన్నాము. అదేవిధంగా విద్యార్థులకి ప్రభుత్వం ఇటీవల ఆర్టీసీ బస్సులో పరీక్ష సెంటర్లకు వెళ్ళటానికి మరి చక్కని ఉచిత సౌకర్యాన్ని మరి డిక్లేర్ చేయడం జరిగింది. మా విద్యార్థులందరికీ తెలియజేశాము, చాలా సంతోషించారు వాళ్ళందరూ కూడా. ఇక్కడ ఎక్కువ మంది మూడు హాస్టల్స్ ఉన్నాయి, బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్స్ రెండు ఉన్నాయి. ఈ హాస్టల్స్ నుంచి విద్యార్థులు మరి మాకు పాఠశాలకు హాజరవుతూ ఉన్నారు. హాస్టల్స్ ఉండటం వల్ల కూడా మాకు స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉండటం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా మేము టెన్త్ క్లాస్ విద్యార్థుల పట్ల ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ మరి వారి సర్వతోముఖాభివృద్ధికి ఆల్రౌండ్ డెవలప్మెంట్ పర్సనాలిటీకి కూడా మేము కృషి చేస్తూ ఉన్నాము, మా టీచర్స్ అందరం కలిసి.
స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎం నరసింహమూర్తి గారి మాటలో తెలుసుకున్నాం. ఈ స్కూల్కి చాలా ప్రత్యేకత ఉందంట. పిల్లలు కూడా చాలా ముందుకెళ్తున్నారు. వాళ్ళు చాలా టీచర్స్ బృందం మొత్తం కలిసి బాగా కృషి చేస్తున్నారంట. Thank you sir.
మరి మా వంద సంవత్సరాల ఆ పాఠశాల చరిత్రని మరి పది నిమిషాల నిడివిలో నేను వర్ణించలేకపోయాను. మరి ఇంకా చాలా ఘనత వహించిన ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నారు. మరి వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి ప్రస్తుతం చదువుతున్న టెన్త్ క్లాస్ విద్యార్థులందరూ ప్రీ పబ్లిక్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. వీరందరూ కూడా ప్రతి ఒక్క విద్యార్థి మంచి ఉత్తీర్ణత సాధించి విజయం సాధిస్తారని వారందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ thank you, నమస్కారం.